హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్, రాయల్ మీడియాకు స్వాగతం. ఇది ఒక చాలా డిఫరెంట్ ప్లేస్కి వచ్చినాం మనం. ఎందుకు ఇది పోరాటాల గడ్డ, తెలంగాణ సాయుధ పోరాటాలు సాధించిన గడ్డ, ఒకప్పుడు కమ్యూనిస్టులకు అడ్డగా ఉన్నటువంటి ప్రాంతం ఈ తుంగతుర్తి ప్రాంతం. ఇది bhuvanagiri పార్లమెంట్ కిందకు వస్తుంది. గతంలో బీసీల చైతన్యం, ఎస్సీ ఎస్టీ బీసీల చైతన్యం ఉన్నటువంటి గడ్డ ఈ bhuvanagiri గడ్డ. పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని, చైతన్యమైన వ్యక్తుల్ని ఎన్నుకునే శక్తి ఉన్నటువంటి వాళ్ళు. సో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన నేపథ్యంలో ఒక రెడ్డి జిల్లాగా కొంత ముద్రపడే ప్రయత్నం జరిగింది. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. నల్గొండ జిల్లాలో ఒక్కటి మినహాయిస్తే మిగతాగా అసెంబ్లీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మొత్తం కూడా రెడ్లే అయిపోయినారు. ఇది బీసీలకు కనీసం ఒక్కరు కూడా ఛాన్స్ ఇవ్వలేదని చెప్పేసి ఆ సోషల్ మీడియాలో ప్రధానంగా చర్చ జరిగింది. సో మనం ప్రస్తుతం సూర్యాపేట తుంగతుర్తి తుంగతుర్తి గడ్డ మీద మనం ఉన్నాం. ఇక్కడ ఓటర్ల నాడి, ఇక్కడ ఓటర్ల ప్రభావం ఎట్లుంది, ఇక్కడ సాయంకాలం సమయంలో సాయంకాలంలో ఓటర్లు ఏమనుకుంటారు, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కొంతమంది మాతో పాటు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పరిస్థితి, వాళ్ళ ఏ ఏ విధంగా ఎవరిని ఎన్నుకోవాలి, ఎందుకు ఎన్నుకోవాలి అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తేనా, మీ పేరన్నా?
నమస్తే. వడ్లకొండ శ్రీనివాస్.
శ్రీనివాస్ అన్న, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీ ఎన్నిక ఎలక్షన్ వచ్చినాయి కదా, అసెంబ్లీలో కాంగ్రెస్ని గెలిపించారు, మందుల సామేల్ గారిని.
వచ్చినాయి వచ్చినాయి కాంగ్రెస్ని గెలిపించినాం, మందుల సామేల్ని గెలిపించినాం.
ఇప్పుడు ఈ bhuvanagiri పార్లమెంట్ పరిధిలో ఎవరి వైపు ఉన్నారన్న ఓటర్లు, ఏ పార్టీని గెలిపించే అవకాశం ఉంది?
అయితే రెడ్డి సామాజిక వర్గం అంటే ఓసీ సామాజిక వర్గం మొన్నటి దాకా చేసింది, ఆ తర్వాత ఇప్పుడు ఎస్సీ, ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి ఇచ్చారు కాబట్టి బీసీలనే మేము ఎన్నుకోవాలని చూస్తున్నాం, బీసీలని ఎన్నుకోవాలని చూస్తున్నాం.
బీసీలని అంటే బీసీలు అంటే ఇద్దరు బీఆర్ఎస్ bjp? మరి బి
అంటే బీసీ బీసీలలో ఇప్పుడు మళ్ళీ ఈ ఈ ఈ రకానికి వస్తే మళ్ళీ ఎలక్షన్ కాడికి వచ్చేసరికి బీసీ తర్వాత నరేంద్ర మోడీ చరిష్మా నడుస్తుంది. మోడీ గారు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఎన్నో నిధులు ఇచ్చి.
అయితే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఆల్రెడీ మొన్నటిదాకా కోమటిరెడ్డి బ్రదర్స్ revanthreddyకి బాగా వ్యతిరేకంగా ఉన్నారు, అద్దంకి దయాకర్ కూడా పదవులు రాకుండా అడ్డుకున్నారు.
అవును అవును
కానీ ఇప్పుడు సడన్ గా చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎన్ని టికెట్ ఇవ్వడంతో ఆయన వచ్చి నేనే గెలిపించుకుంటా, భుజాల మీద వేసుకుంటాని తిరుగుతున్నారు.
అవును
సో bjpకి గెలిచే అవకాశం ఉండొచ్చా? ఇంతమంది రెడ్డిలు, ఇంతమంది వాళ్ళకి ఆర్థికంగా అన్ని విధాలుగా ఉన్న ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఆ బీసీ క్యాండిడేట్ వీళ్ళని ఢీకొని వేస్తాడంటవా?
ఖచ్చితంగా ఢీకొంటాడు. జనం ఇప్పుడు ఓటర్లు బూర నర్సయ్య గౌడ్ వైపుర్రు, అంతేగాని ఇప్పుడు వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చో బలం ఉంటే బలం దేనికి పనికి వస్తుంది? ఇప్పుడు ఏదైనా ఓటర్ నాడి మొన్న వేసిర్రు కాంగ్రెస్ కన్నా, అది ఏది టీఆర్ఎస్ వ్యతిరేకత, ముఖ్యమంత్రి వ్యతిరేకత, పది సంవత్సరాలు చేసిన తర్వాత ఆ వ్యతిరేకత వల్ల ఎవరికొకరికి వేయాలనే ఉద్దేశంతోనే వేసారు, అంతేగాని కాంగ్రెస్ అని ప్రత్యేకత ఏం లేదు, కాంగ్రెస్కి వేయాలని లేదు. అంటే బీసీ వ్యతిరేక ఏది మన టీఆర్ఎస్ వ్యతిరేకత ఓట్లు ఈ దీనికి పడ్డాయి.
ఇటు వాళ్ళు
కానీ కాంగ్రెస్ ఖచ్చితమైన కాంగ్రెస్ విజయం కాదు.
ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడైతే ఎవరు గెలుస్తారంట ఎంపీగా?
ఇప్పుడు బూర నర్సయ్య గౌడ్ కంపల్సరీ గెలుస్తాడు.
Right, thank you. మీ పేరన్నా?
నా పేరు నాగేష్.
నాగేష్ అన్న, ఇప్పుడు మీరు చూసారు దాదాపుగా ఇక్కడ ఓవరాల్గా ఏ పార్లమెంటు అంటే మీ bhuvanagiri పార్లమెంట్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ వాళ్ళకు యాభై వేలు అరవై వేలు, వేముల వీరేశం నాకు తెలిసి డెబ్బై వేల మెజార్టీ. ఇంత మెజార్టీ ఢీకొని మిగతా క్యాండిడేట్లు గెలిచే అవకాశం ఉంటుందా కాంగ్రెస్ కాదనుకుంటా?
అది గత ప్రభుత్వ వ్యతిరేకత వల్ల చేసారు తప్ప సొంతంగా ఓడు వేరే ఆ ప్రభుత్వం పోవాలి, ఓడు గెలవాలన్న ఉద్దేశంతో జనం ఓటేసారు తప్ప వేరే ఏం లేదన్న.
ఇప్పుడు ఎవరు గెలుస్తారంట మేడ?
పక్క బూర నర్సయ్య గౌడ్ ఆయన అంతే బీసీ నాయకుడు.
ఎందుకు
మోదీ దేశంలో మోదీ నడుస్తుంది,
మోదీని చూసేయాలా నర్సనయ్య నర్సయ్య గౌడ్ని చూసేస్తారంటవా?
దేశాన్ని చూసి మోడీకి వేయాలి ఫస్ట్, తద్వారా ఈయన గెలిపించుకునే ఆలోచన మాకు వచ్చింది.
అంటే ఎంత మెజార్టీ వస్తుందంట మీ అంచనా?
దాదాపు లక్ష పైసలు అనుకుంటాను నేను మా నియోజకవర్గంలో.
ఇంకోటి ఇంకొకటి నర్సయ్య గౌడ్ మీద ప్రధాన ఆరోపణ ఒకటి ఉన్నది, నర్సయ్య గౌడ్ ఓన్లీ గౌడ్స్నే ఎంకరేజ్ చేస్తాడు, ఒక్క కులాన్ని ఎంకరేజ్ చేస్తాడని ఒక ఆరోపణ ఉన్నది కదా.
లేదు లేదు, అన్ని కులాలు కలుపుకుపోయే నాయకుడు ఆయన, అట్లేం లేదు.
ఈ మధ్యన మళ్ళీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొత్తం
ఇక వాళ్ళది ఏమన్నా ఒడిచిపోయిన చరిత్ర వాళ్ళది, ఇప్పుడు కొత్తగా ఏం లేదు వాళ్ళది.
ఎందుకు అట్లా అంటావు? రేపు కాబోయే మంత్రి అంటే రాజగోపాల్ రెడ్డి
మంత్రి అయితే ఉంది, ఏదైనా అంతే. ఇప్పుడు చేసేది ఏముంది, ఆయన మేము ఎన్నుకున్న నాయకుడే, ఆయన మేము ఓట్లయితే ఆయన గెలిచిండు అంతే.
అంతేనా? వెంకరెడ్డిని కూడా ఎన్నుకున్నట్టుంది అప్పుడు.
వెంకరెడ్డిని గెలిపించినాము, రాజగోపాల్ గెలిపించినాము, ఏది చేసినా అంతే, ఏం చేయలేదు.
వెంకరెడ్డి గారు మరి డెవలప్ చేసారు ఇక్కడ.
గెలిచిన తర్వాత అంత సంగతి ఉంది.
మీ పేరన్నా?
అన్న నా పేరు శ్రీనివాస్ అన్న, పూసపల్లి శ్రీనివాస్.
శ్రీనివాస్ అన్న, ఏమనుకుంటారు? మంచిగా సాయంకాలం అన్న జనాలు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఏమనుకుంటారు మరి ఈడ?
అంటే వాస్తవానికి నల్గొండ జిల్లాలో రెండు ఎంపీ సీట్లు ఉంటే ఒకటి ఓసీకి ఇచ్చినప్పుడు ఇది కూడా గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇది బీసీకి ఇస్తే ఒక రకంగా మంచిగా ఉండేది. కానీ ఆ నిర్ణయం తీసుకోకపోవడం వల్ల బూర నర్సయ్య గౌడ్ అంటే ఇంతకుముందు ఒకసారి ఎంపీగా పనిచేసిండు, మంచిగా చేసిండు, సౌమ్యుడు, చదువుకున్న వ్యక్తి, డాక్టరు, అందరితోటి మంచిగా ఉండే వ్యక్తి, స్నేహశీలి. కాబట్టి మ్యాక్సిమం ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కానీ యువకులు కానీ వీరంతా కూడా bjp వైపు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే నర్సయ్య గౌడ్ అనేటాయన ఒక డాక్టరు, చదువుకున్న వ్యక్తి కాబట్టి యువత కూడా ఆలోచన చేసి నర్సయ్య గౌడ్ వైపు ఉంటారు. ఎందుకంటే ఓవరాల్గా ఇండియా మొత్తంలో చూసినా కానీ మోడీ గారి హవా నడుస్తుంది. అంటే ఒక ఐదు వందల సంవత్సరాల
ఉందా ఇక్కడ మోడీ హవా ఉందంట? ఈ గ్రామ ప్రాంతాలకి మారుమూల గ్రామాలలో ఇంకా మోడీ ఆడ ఉంటుంది.
వాస్త కరెక్టే కరెక్టే మీరు అనేది. కానీ గ్రామాలలో ఇప్పుడు ఈ ఈ ఎన్నికతోటి గ్రామాలలోకి వెళ్తుంది bjp. ఇన్ని రోజులు గ్రామాలలో అంతగా లేదు. ఈ ఎన్నికతోటి ఈ ఎన్నికతోటి గ్రామాలలోకి తప్పకుండా వెళ్ళిపోతుంది, గ్రామ గ్రామాన వెళ్ళిపోతుంది.
పెద్ద ఆయన చూద్దాం. మీకు నరేంద్ర మోడీ తెలుసా నీకు? ఎవరైనా?
గడ్డం గిట్ల ఆయనే.
ఎవరు? ఏమ ఏమవుతాడు ఆయన? ఏం
నరేంద్ర మోడీ అంటే bjp తరఫున ఆయనే.
తెలుసా ఆయన?
తెలుసు.
గెలుస్తాడా మళ్ళా?
గెలుస్తాడంటే ప్రజల చేతులు ఉంది, మా చేతులు ఏముంది నాయన. అందరు వేస్తే గెలుస్తాడు, లేకపోతే గెలవడు.
నువ్వు నువ్వేమనుకుంటున్నావు మరి? ఇది ఓట్లు వచ్చినాయి కదా,
ఇచ్చారు, సిటీలు ఇచ్చారు.
ఏ సిటీలే
అదే మాకు ఓటింపు సిటీలు, ఓట్లు వేసే సిటీలు.
ఏమైనా వస్తున్నాయా మరి సీసాలు గీసాలు?
సీసాలు లేవు, ఇంత మాకు ఏం లేదు, సీసాలు లేవు.
ఎవరు వస్తారు బాగా మీకు మీ వైపు?
ఏం ఒక్కరే వచ్చి ఇచ్చిపోయారు సిటీలు.
సిటీలు ఇచ్చిపోయారా? ఎటు ఎటు వేద్దాం అనుకుంటున్నా మరి ఈసారి?
నేను పువ్వు గుర్తుకేస్తా.
అయ్యా ప్రేమ ఎందుకే?
ఎందుకంటే ఆయన అనుమానం ఉంది ఆయన మీదనే.
ఎవరి మీద? ఎవరు?
నాకు ఇంతవరకు పింఛన్ లేదు నాయన, kcr ఇయ్యలే, ఈ కాంగ్రెస్ ఆయన కూడా ఇయ్యడు. నాకు పింఛను ఎవరు పెట్టలే, పింఛను పెట్టి ఆయనకి వేస్తానని చెప్తా ఓటు వేసేటప్పుడు.
ఓకే, ఇప్పుడు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు?
నేను పువ్వు గుర్తుకేస్తా.
ఇప్పుడు ఇక్కడ ఎవరో తెలుసా ఎంపీ క్యాండిడేట్? ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ ఎవరో తెలుసా?
బుర్ర నర్సయ్య.
నువ్వు మోదీని చూసి వేసేటట్టున్నావుగా.
నేను ఆయనకి వేయాలని ఉంది మాకు అనుమానం,
ఎవరికి? ఎవరికి అభిమానం అంటే ఆ మోదీ కోసమే.
అవి పువ్వు గుర్తుకే వేస్తా.
పెద్ద. ఏం పేరు పెద్ద నీ పేరు?
సూర్య సూర్య
సూర్య. అదే మంచిగా ఎప్పటైతుంది కళ్ళు?
ముప్పై సీసాలు అవుతుంది.
ఎన్ని ఎన్ని చెట్లు ఎక్కుతావు?
ఎనిమిది
పోతావు మంచి కళ్ళు మాకు మరి. ఎంత సీసాకి ఎంత?
ముప్పై ముప్పై.
ముప్పై. మంచిగా గిరాకీ అవుతుందా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా దేశవ్యాప్తంగా, ఏమనుకుంటారు జనరల్ కూడా?
ఏ బోర్నర్సే గౌన్కే ఈసారి.
అంతేనా? ఏ నువ్వే గౌడు కాబట్టి చెప్తున్నావులే.
ఏ గౌడ్ కాదు, ఈసారి మా కులమైన నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా
ఏ కులం కాబట్టేనా? పెద్ద మంచిగా ఒకసారి కవర్ చేయి మంచిగా. అంటే ఎందుకు మీ మీ కులానికి ఏం చేయలేదటగానే మీ నర్సయ్య గౌడ్
చేసినా చేయకపోయినా ఇప్పుడు ఫస్ట్ సారి ఒకసారి గెలిపించినాం, మళ్ళీసారి కూడా గెలిపిస్తాం, అవకాశం ఇస్తాం.
మంచి చేసి నెంబర్ గెలిపిస్తా
గెలిపించి ఆయన చేయని చేయకపోయినా ఈసారి అయితే వచ్చిండు, వచ్చినప్పుడు వేయవలసింది.
అంతేనా? ఇక్కడ మీ ఎమ్మెల్యే మరి ఎవరు?
ఎమ్మెల్యే ఈయన కాంగ్రెస్ మందుల మందుల స్వామి వస్తాడు
వస్తాడా ఊ ఇక్కడికి? మరి మీ ఎమ్మెల్యే వచ్చి కూర్చొని కాంగ్రెస్కి ఏమంటే ఏమంటావు?
ఎమ్మెల్యేకు మేము మేము ఈసారి
నర్సయ్య గౌడ్కే వేయాలి. గెలుస్తాడా మరి ఈడ?
ఖచ్చితంగా గెలుస్తాడు అనుకుంటా.
దా పెద్ద ఇట్రా. ఏం పేరు?
వెంకటయ్య.
యాదవా?
ఆ,
చూసినా, ఇది చూడంగానే గుర్తుపెట్టినా.
ఆ.
ఏం సార్ జువాలు ఎప్పటిన్నాయి?
ఏ అన్ని అమ్మకదగిన నడవలేకనే పోతాను. ఏముంది, కాళ్ళకు నొప్పులు వచ్చినాయి.
అయ్యో ఎందుకే? అన్నీ నమ్మినావా?
ఆ.
kcr గోర్లు వచ్చినాయా మరి?
ఏమో సగం ఇచ్చిండు, ఒకసారి ఇచ్చిండు, ఒకసారి ఎగదెంగిండు.
ఏమప్పినా ఎట్ట మరి?
ఆ.
అప్ప డీడీలు కట్టిన వాళ్ళ వాళ్ళ బతుకు ఎట్ట ఎడిపోవాలా అవన్నీ?
ఇంకా డీడీలో అవి రానే రాలే. ఇక ఎడిపోయినాయి, ఆ బ్యాంకులు వేసిన అవి అటే
ఫస్ట్ కాదు, ఫస్ట్ టర్మ్ తీసుకున్న వాళ్ళు ఇవ్వాలంటే ఇప్పుడు వాళ్ళకి
ఆ ఇయ్యాల మరి యా నాకాడు ఉన్న కాడికి అమ్మక దిగిన
ఇస్తావా మరి? అంతేనా? ఇప్పుడు ఇప్పుడు
మళ్ళీ వెనకసీరి మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తానన్నాడు. ఈ వెనకసీరి లేదు ఏం లేదు, కథ ఉన్న చేను పొలం చేస్తే అంత ఇదైపోయింది.
ఇప్పుడు సరిగానే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, దేశవ్యాప్తంగా వచ్చినాయి, ఇక్కడ కూడా వచ్చినాయి. వస్తారా ఇంటికి జనాలు?
వస్తూనే ఉంటారు, తిరుగుతూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు.
ఏమంటారు?
ఏముందన్న మాకే ఓటు మాకే అంటారు.
అంతేనా? మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నాను?
ఏమో బుద్ధి ఎటు ఉంటుందో అటే పోతుంది.
మన బుద్ధి ఎడిపోయింది అసెంబ్లీ అప్పుడు.
అసెంబ్లీలో అప్పుడు ఎడిపోయిందో దాని జాగాలో అదే పోయింది, పోయింది తేలింది, ఇంకేం చేస్తా.
తేలిందా? మరి నువ్వు వేసినప్పుడు గెలిచిన రా ఓడిపోయారు నువ్వు వేసిన వాళ్ళు?
గెలిచిర్రు.
అంటే కాంగ్రెస్కి వేసినావు. ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నుంచి, బూర నర్సయ్య గౌడ్ bjp నుంచి ఉండు, క్యామ మల్లేష్ బీఆర్ఎస్ నుంచి ఉండు. మరి ఇప్పుడు ఎవరికి అనుకుంటున్నావు?
ఇప్పుడు ఎవరికనేది ఇంకా నిర్ణయించుకోలే.
ఎప్పుడైతే ఎప్పుడు నిర్ణయించుకుంటావు?
పడుకున్నాక పావు పోసినాక నిర్ణయించు. ఇప్పుడు ఏట నిర్ణయం
వస్తారు ఎవరన్నా మరి పాప పోసేటోళ్ళు?
ఇంక ఇప్పుడు లేదు.
అయ్యో,
ఆట వచ్చినాడే గజ్జలు కట్టినాడే.
అప్పుడు వచ్చినాయా?
అప్పుడు వచ్చితేనే పోయినాయి.
ఎప్పుడు వచ్చినాయి?
ఏమంతే ఏమైనా పావు మందమే, ఇంకేముంది అయ్యా.
అయ్యబ్బా, ఫుల్ రావట్లేవు.
పుల్లు ఎక్కడిది? ఈ పంచిపెట్టిపోరని పాప ఏం తోలితే ఉన్న కాడి గోపే కాడి దొడ్డని వేసుకుంటారు. ఇంకేడుంది? ఎవరు ఇయ్యరే. ఓటేసిందా కోతీరుగా, ఓటేసిందా కోతీరుగా.
మరి నువ్వు నువ్వు పావు చేరు కాచిపడి ఒకటైతే గంతే ఉంటుంది కానీ
ఏ పావు చేరు కూడా పడతలే ఇక. ఏం అభిమానం ఉన్నకే చేస్తా.
ఇది చెప్పరాదు.
ఇక ఇప్పుడే చెప్తే పది మందిలో చెప్తే ఎంత పరుపు పోయింది.
నా చెవులో చెప్పు, నా చెవులో చెప్పేం కదా.
చెవులో చెప్పినే లేదు, అడికేలో చెప్పినే లేదు.
అంటే ఎటు ఎటు అనుకుంటున్నా చెప్పరాదు ఏం కాదు కానీ.
ఇది వరకు కాంగ్రెస్ కట్టేసిన కానీ ఇప్పుడు bjp కి వేస్తా.
bjp కి వేస్తావా?
ఆహా, ఎవరు వచ్చినా ఏం లేదు, ఆ పార్టీకి అయితే వేస్తా.
ఎవరికి bjp అయినా ఎవరు? అంతే తెలుసా నర్సయ్య గౌడ్?
నర్సయ్యరికే అందరు ఎరికే.
మోదీ
అమ్మో మోడీ మా ఇంకా పెద్ద అసలు ఆ తాళం చెయ్య ఆయన.
అంతేనా? చూసినా అంటే ఇప్పుడు టీవీలో చూస్తావా?
వీడు ఎప్పుడైనా చూస్తే చెప్తూనే ఉంటాడు కానీ ఇక మంచోడు కాబట్టి ఇంత పొడుగు వస్తుంది.
మంచి మంచోడేనా మోదీ? ఎంత పొడుగు వచ్చింది? నువ్వు మంచిగా తమాషగా మాట్లాడుతున్నావు.
తమాషా లేదేమి ఉన్నమాట అంటున్నా సారు, నాకేమెరక ఎండకు మేకలతో కొరతది.
అంటే అంటే మో మోదీని చూసేస్తానంటున్నావా, ఇక్కడ ఆయన చూసేస్తానంటున్నావా? bjp
ఇక్కడ ఆయన అభిమానం ఉండు, అక్కడ మోడీ కూడా అభిమానం.
గెలుస్తాడా మరి ఇక్కడ?
ఇంక చెప్పలేము. ఇక ఎటు నూకితే అదృష్టం ఉండాలి. నూకితే అటే నూకితే, నూకితే ఇటే నూకితే.
మరి గొల్లోళ్ళంతా ఏమనుకుంటారు?
ఏముంది అన్న, అయ్యా సగం ఇచ్చిర్రు సగం వెయ్యలేదు, గొర్రెల పైకి ఇస్తాను ఈయన వెయ్యలే సారు.
మరి కాంగ్రెస్ వచ్చింది కదా, గొల్లోళ్ళకు ఏమైనా న్యాయం జరుగుతుందా?
ఇక నా గీయం ఆడ ఇప్పుడే వచ్చి ఆయన పెద్ద అంత చదువుకుంటారుకే వేయాలి అవుతుంది.
మూడో వందలు చదువుకోవాలా? నువ్వైతే ఖచ్చితంగా bjp. ఏ పువ్వు ఏ గుర్తుంది?
గుర్తు.
పువ్వు గుర్తే. రైట్.